నేను ఈ వీడియో ఇంతకు ముందే చేయాల్సింది. భూమా భాగ్య అని ఒక సిస్టరు నేను ఏ వీడియో పెట్టినా ఒకటే కామెంట్ అయితే పెడుతుంది, ఒకటే అదే పనిగా. ఏమనంటే నేను పని చేసుకుంటూ వీడియో పెట్టినా ఓవర్ యాక్షన్ అనే పెడుతుంది, ఏదన్నా కొంచెం హ్యాపీగా వీడియో పెట్టినా కానీ ఓవర్ యాక్షన్ అనే పెడుతుంది. అందులో ఆమెకు ఓవర్ అనేది ఎక్కడ కనిపించిందో నాకు తెలియదు. ఒకరోజు నేను ఒక శారీ కట్టుకొని నేను ఊరెళ్తే ఏంటి ఆ శారీ అని పెట్టింది. ఏంటమ్మా ఆ శారీ అని. సిస్టర్ వీడియోలు చేస్తున్నాం కదా అని చెప్పి రోజు ఒక శారీ కట్టుకొని వీడియో ముందుకు రావడానికి మేమేం కోటీశ్వరులం కాదు. యూట్యూబ్ చేస్తున్నాం కదా అని చెప్పి రోజు ఒక శారీ కట్టుకోవాలని కూడా ఏం లేదు. మేము చేసేది కష్టం పని. నీలాగా ఫోన్ చేతిలో ఉందని టైంపాస్ కోసం చూసిన ప్రతి వీడియోకి కామెంట్ పెట్టి బాధ పెట్టడానికి నీలాగా ఖాళీగా మేమేం కూర్చోవట్లేదు. కామెంట్ పెట్టేటప్పుడు వీడియోలో ఏం కనపడిందో నీకు ఓవర్ అనేది చూసి కామెంట్ పెట్టు. నీకు నచ్చితే చూడు, లేకపోతే లేదు. వీడియో ఎందుకు దొరికింది కదా అని చెప్పి చేతిలో ఫోన్ ఉందని నీకు నచ్చినట్టు కామెంట్ అయితే చేయకు. నేను ఇంతకుముందు నువ్వు కామెంట్ పెట్టినా కానీ నేను ఆ కామెంట్కి కూడా లైక్ ఇచ్చిన. ఎందుకంటే మనం వీడియోలు చేస్తున్నప్పుడు మంచి ఉంటుంది, చెడు ఉంటుంది అనేది అది కూడా తీసుకోవాలని. కానీ నువ్వు అదే పనిగా కామెంట్ అయితే.